హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా వెనకాల చూస్తే అర్థమైంది కదా. ఎస్, మళ్ళీ మనం జ్యువెలరీ షాప్లో ఉన్నాం. జ్యువెలరీ అంటే అలాంటిది ఇలాంటిది అనుకోకండి. అసలు diamond అనే మాట ఎత్తాలంటేనే చాలామంది భయపడిపోతారు. ఎందుకంటే diamond మన బడ్జెట్లో ఉండదు అనే ఒక ట్రాన్స్లోనే ఉంటాం ఆల్వేస్ మనం. అలాంటి ట్రాన్స్ నుంచి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చేటువంటి బిగ్గెస్ట్ షోరూమ్కి మిమ్మల్ని తీసుకొచ్చాను. ఎస్, ప్రెజెంట్ మనం పంజాగుట్టలో ఉన్నటువంటి నికారా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్గా diamond షోరూంలో ఉన్నాం అనమాట. ఇక్కడ diamond ఎలా తెలుసా, సింపుల్గా మీ పాకెట్ మనీతో కూడా కొనేయచ్చు అనమాట. ఫైవ్ థౌజండ్ పెట్టినా కూడా మీకు ఇక్కడ diamond jewellery వచ్చేస్తుంది. అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్తోనే మీరు ఆఫీస్కి diamond పెట్టుకొని వెళ్ళొచ్చు, స్పెషల్ అకేషన్స్కి diamond పెట్టుకొని వెళ్ళొచ్చు, ఇంట్లో ఏ అకేషన్ అయినా ఏ ఫెస్టివల్ అయినా ఇక వజ్రాభరణాలు వేసుకొని హ్యాపీగా మీ వాళ్ళందరి ముందర తిరిగేయచ్చు అనమాట. సో అలాంటి సింపుల్ బ్లాక్ బీడ్స్ నుంచి, రింగ్స్ నుంచి, బ్రేస్లెట్స్ నుంచి ఎవ్రీథింగ్. మీరు ఇక్కడ ఒక మంచి diamond నెక్లెస్ కొనాలనుకోండి, pure natural diamond necklace maximum అంటే మ్యాక్సిమం టూ ల్యాక్స్ పెట్టాలి అంతే. వన్ ల్యాక్ నైంటీతోనే ఎండ్ అనమాట. సో అలాంటి బ్యూటిఫుల్ న్యాచురల్ diamond కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. సో diamond అనేసరికి మనకు కొన్ని డౌట్స్ ఉంటాయండి. ఎంతవరకు వాళ్ళు చెప్పేది నిజం, ఇందులో ఉండేటువంటి గోల్డ్ అది ఎలా సాధ్యం, అసలు ఫైవ్ థౌజండ్తో diamond ఎలా స్టార్ట్ అవుతుంది, ఇలాంటి డౌట్స్ కూడా మనకు కొన్ని ఉంటాయి. సో ఇవన్నీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తూ మీకు ఈ వీడియో అందిస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. తెలుగు స్టేట్స్తో పాటుగా ఆల్ ఓవర్ the India మనకి ఆన్లైన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. సో హ్యాపీగా మీకు నచ్చింది జ్యువెలరీ ఏదైనా షాపింగ్ చేసేసుకొని ఇంటికే వస్తువు అయితే తెప్పించేసుకోవచ్చు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. జనరల్లీ మనం వచ్చి షోరూమ్ చూపించాం కదా, ఖచ్చితంగా ఆఫర్స్ ఉంటేనే సంతోషి మీకు వీడియో ప్రజెంట్ చేస్తుంది అని తెలుసు కదా. జనరల్లీ diamond కొండమే ఒక డేరింగ్ అనుకుంటారు చాలామంది, అమ్మో diamond అంటారు. అలాంటిది నేను ఈరోజు మిమ్మల్ని తీసుకొచ్చినటువంటి నికారా జ్యువెలర్స్లో ప్రతి diamond jewellery పర్చేస్లో diamond కాస్ట్ ఏదైతే ఉంటుందో దాని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అంటే మళ్ళీ చూడండి, నా చేతుల్లో beautiful silver coin triple nine సిల్వర్తో అనమాట. ఇది ఎవ్రీ ట్వంటీ థౌజండ్ బిల్ మీద ఒక కాయిన్ అనేది ఇస్తారు. అంటే ఇప్పుడు మీరు ట్వంటీ థౌజండ్ బిల్ చేశారంటే ఈ త్రిపుల్ నైన్ సిల్వర్ కాయిన్ చూడండి, బతుకమ్మ వచ్చి ఇటువైపు వాళ్ళ లోగో వచ్చి కింద త్రిపుల్ నైన్ సిల్వర్ అనమాట, నికారా జ్యువెలర్స్ అని చెప్పేసి ఎంత బాగుందో చూస్తున్నారా. ఈ silver first twenty thousand bill నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఫార్టీ థౌజండ్ బిల్ చేస్తే టూ కాయిన్స్ వస్తాయి, సిక్స్టీ థౌజండ్ చేస్తే త్రీ వస్తాయి. సో ఎవ్రీ ట్వంటీ థౌజండ్ మీకు పెరిగే కొద్దీ ఈ కాయిన్స్ అన్నీ మీకు వస్తుంది. మీకు తెలుసు గోల్డ్ ఎంత పెరుగుతోందో సిల్వర్ అంతే పెరుగుతోంది. ఈ రెండింటిని మించి విలువైంది వజ్రము. ఆ వజ్రం లైట్ వెయిట్. ఇన్ని స్పెషాలిటీస్తో ఈ వీడియో ఉంటుంది. రండి కలెక్షన్ చూసేద్దాం.
Diamond అంటే అంటే ప్రతి ఒక్కరి diamond కల తీరాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేసే ఫస్ట్ ఏదైనా ఉంది అంటే నోస్ పిన్కి వెళ్తారనమాట. తర్వాత చిన్న చిన్న పెండెంట్స్ గిఫ్ట్ రూపంలో కావచ్చు, లేదా వాళ్ళు రెగ్యులర్ వేర్ కింద ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత diamond రింగ్ దగ్గరకు వెళ్తారు. సో మనం కూడా నోస్ పిన్తోనే స్టార్ట్ చేద్దాము. మీకు ఎప్పట్లాగా వీటన్నిటికీ రేట్లు చెప్పడం అయితే కుదరదు. మీకు తెలుసు కదా, diamond కాస్ట్ అనేది అందులో ఎంత diamond ఉంది అనే దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు, అందులో గోల్డ్ ఎంత పడింది అనే దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు. మీకు నేను జస్ట్ ఇక్కడ వెయిట్ ట్యాగ్ అనేది మాత్రం చూపిస్తాను, ఇక్కడ ఉండే మోడల్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం చూపిస్తాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీ ప్రిఫరెన్స్ ఏదో షేర్ చేసుకోండి, దానికి తగినట్టు ఎస్టిమేషన్ వేస్తారు. నా ఉద్దేశం ప్రకారం ఇలాంటివన్నీ కూడా మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కొంటే ఆ ఫీల్ చాలా బాగుంటుందన్నమాట. హైదరాబాద్లో పంజాగుట్ట దగ్గర ఉన్నటువంటి నెక్స్ట్ గలేరియా మాల్ గ్రౌండ్ ఫ్లోర్లోనే నికారా జ్యువెలర్స్ ఉంటుంది. హైదరాబాదీస్ అయినా చుట్టుపక్కల వాళ్ళైనా ఫస్ట్ రండి. వస్తే కనుక లైట్ వెయిట్లో హ్యాపీగా చా మీరు ఒక వన్ ల్యాక్ పెట్టారంటే నాకు తెలిసి ఇంత బ్యాగ్తో చక్కగా నచ్చినన్ని జ్యువెలరీ పట్టుకెళ్ళచ్చు అనమాట. అంత కంఫర్టబుల్ ప్రైజెస్ పెట్టారు, నాకే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది. సరే, ఇంకా లేట్ చేయకుండా మీకు నేను కలెక్షన్ అనేది చూపించేస్తాను. చూడండి, ఇవన్నీ కూడా నో స్పిన్స్ అండి. వీటి మీద మనకి ఇదిగో సింపుల్ నో స్పిన్ అనమాట. ఇప్పుడు నేను ఎలా పెట్టుకున్నానో సేమ్ సైజులో ఉంటుందన్నమాట. మీరు నన్ను అబ్జర్వ్ చేయండి. ఇది అంటే జనరల్గా మీకు ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా, ఇంత సింపుల్ నో స్పిన్ వస్తుందన్నమాట డైమండ్లో. సో దీని వెనకాల మనకి ఇందులో గోల్డ్ ఎంత యూస్ చేశారు, ఇదిగో diamond ఎన్ని క్యారెట్స్ ఉంది, ఇదిగో ఇది నెట్ వెయిట్ అంటే గోల్డ్ అనమాట. సో మనకి గోల్డ్ ఎంత ఉంటుంది, diamond ఎంత ఉంటుంది అనేది మీరు చూసి సేమ్ ఈ ట్యాగ్ని మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించారనుకోండి, ఎంత అనేది వాళ్ళు చెప్తారనమాట. సో ఇక్కడ డిజైన్స్ చూడండి ఒక్కొక్కటిగా. ఇదిగో నో స్పిన్స్ కొంచెం స్మాల్ సైజ్లో చేంజెస్ అనమాట. కొంచెం మనకి సెంట్స్ అనేది మారుతుంది, సైజ్ మారుతూ డిఫరెంట్ డిజైన్స్ అండి, నో స్పిన్స్ అనమాట. ఇవన్నీ చూడండి. అండ్ ఇది కూడా చూడండి, మనం ఇయర్ రింగ్స్ కింద పెడుతూ ఉంటాం ఎక్కువగా. ఇప్పుడు ఈ నోస్ పిన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అంటే ఒక అంచనాగా చెప్పు సంతోషి అని మీకు డౌట్ ఉంటుంది కదా, డిపెండ్ ఆన్ మనకి సైజ్ కావచ్చు, లేకపోతే ఇందులో క్యారెట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, తీసుకుంటే ఒక ఎస్టిమేటెడ్గా మొత్తం మీరు ఇక్కడ చూస్తున్న నోస్ పిన్ కలెక్షన్ అంతా కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ థౌజండ్ దాటదు. స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనమాట. సో చూడండి, ఇలా పన్నెండు వేలు దాటదనమాట. ఇందులో మీరు ఏ డిజైన్ తీసుకున్నా అంటే ఒక ఎస్టిమేషన్ మీకు చెప్పాలి అని అనుకుంటే ఓకే. అండ్ పెండెంట్స్ చూద్దాం రండి. ఇవి మీరు గిఫ్ట్ పర్పస్లో ఎవరికైనా ఇవ్వాలన్నా, డైలీ ఆఫీస్కి పెట్టుకోవాలన్నా, diamond అంటే చాలామందికి ఇష్టం కదా, సింపుల్ చైన్స్ వేసుకొని ఈ పెండెంట్స్ అన్నీ ప్రిఫర్ చేయాలన్నా మీకు చాలా బాగుంటుంది. సో ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇవి కూడా మనకి పెండెంట్స్ వచ్చేసి five thousand six hundred rupees నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి డైమండ్వి. ఇదిగో ఇక్కడ మీరు ఈ ఎస్టిమేషన్ అనేది చూసుకుంటూ ఉండండి. ఎంత బాగుందోనండి, కృష్ణ ఫ్లూట్ అనమాట, లిమిటెడ్గా వచ్చింది చక్కగా. ఇందులో యూస్ చేసేదంతా ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ ఉంటుందండి. సో చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో యూనిక్నెస్ అనేది మనకి పెండెంట్స్లో కూడా కనిపిస్తుంది. అండ్ కృష్ణ పెండెంటే అనమాట ఇది కూడా.
ఇదిగో ఇది ఒక సింపుల్ పెండెంట్ అండి. అండ్ ఇది కూడా చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసింది. ఇక్కడ మీకు అన్నీ కూడా కనిపిస్తున్నాయి చూడండి. మొత్తం కూడా మీకు ఎస్టిమేటెడ్ కోసం ట్యాగ్స్ కూడా చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇది కూడా చూడండి, స్మాల్ రింగ్తో వచ్చేసింది. సింపుల్గా బాగుంటాయండి. Diamond డైమండేనండి, మీరు ఎంతైనా చెప్పండి, మనం ఒక యునిక్నెస్ అనేది తప్పకుండా తెలుస్తుంది అనమాట. నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఏది సీజెడ్, ఏది నార్మల్ స్టోను, ఏది పిచ్చి పిచ్చిగా వేసుకున్నాము, లేకపోతే ఏది diamond వేసుకున్నాము అనేది చూడగానే అర్థమైపోతుంది అనమాట. అలాంటి బ్యూటిఫుల్ కలెక్షనే ఇవన్నీ కూడా. సింపుల్గా వచ్చేసిందండి. ఈ పెండెంట్ కూడా చూడండి, చాలా సింపుల్గా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ కాస్ట్లోనే మీకు ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట హ్యాపీగా. అంటే మీరు ఎంచుకునే సైజు, అందులో ఉండే diamond. ఇదైతే చూడండి ఎంత సింపుల్గా ఉందో, చిట్టిది అనమాట. మీ ఇంట్లో మీ సిస్టర్స్కైనా పిల్లలకైనా గిఫ్ట్గా ఇవ్వచ్చు. గోల్డ్లో నల్ల పూసలు వేసుకోవడమే కొంతమందికి కల. అలాంటిది మీకు ఇరవై మూడు వేలు ఇరవై వేల నుంచి నైన్టీన్ థౌజండ్ వేసుకోండి. నైన్టీన్ థౌజండ్ నుంచి diamond బ్లాక్ బీడ్స్ వేసుకొని మీరు ఆఫీస్కి వెళ్ళొచ్చు, రెగ్యులర్గా వేర్ చేయొచ్చు, ఏ అకేషన్కైనా ఇదిగో నేను వజ్రాభరణం వేసుకున్నా అని ఎవరికైనా హ్యాపీగా చూపించేయచ్చు. అలాంటి కలెక్షనే మీకు ఇక్కడ నేను మొత్తం కూడా black beads and daily wear chains చూపిస్తున్నాను. చాలా లిమిటెడ్గా క్రేజీగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మాత్రం మీకు నేను చూపిస్తున్నాను. ఇంకా వందల డిజైన్స్ అనేవి ఉంటాయి. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినా లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్స్ ఫాలో అయినా మీరు అందులో కూడా చూసేయచ్చు అనమాట. రండి, బ్లాక్ బీడ్స్ మీరు రెగ్యులర్గా వేసుకోవడం కోసం ఏ ఏ కలెక్షన్ ఉందో చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే రోజ్ గోల్డ్లో వచ్చేసింది. చాలా సింపుల్గా నీట్గా ఎలిగెంట్గా ఉంది చూడండి. ఇది కూడా మీకు ఒక్కటి చూపిస్తానండి ట్యాగ్ అనేది. సో మీరు దాన్ని బట్టి మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని ఎస్టిమేషన్ వేయించుకోండి. ఇది మీకు అర్థం అవ్వాలంటే ఇందులో గోల్డ్ వచ్చేసి two point two four six grams. ఈ గోల్డ్ కూడానండి మీకు ఫోర్టీన్ క్యారెట్ ప్రైస్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మొత్తం గ్రాస్ వెయిట్ అంటే డైమండ్తో కలిపి గోల్డ్తో కలిపి two point four four zero అనమాట. అండ్ మీకు ఇందులో diamond చూడండి zero point one three zero cents అనమాట. ఓకేనా? సో ఇది మనం ఇక్కడ ఇందులో స్టోన్ కాస్ట్, ఇందులో stone stone means black beads అనమాట. ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి zero point eight four zero అనమాట. సో మొత్తంగా మీరు ఇది ఎస్టిమేషన్ అనేది పంపించారనుకోండి, ఈ చైన్ స్క్రీన్ షాట్ పంపిస్తే మీరు ఎస్టిమేషన్ వేయించుకోవచ్చు. చెప్తున్నాను కదా మీకు అన్నీ నైన్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. పెద్దగా ఏం లేదు, ఒక థర్టీ థౌజండ్ పెట్టారు, థర్టీ థౌజండ్ లోపలే బెస్ట్ క్వా బ్లాక్ బీడ్స్ అనేవి మీకు డైలీ వేర్కి కానీ ఆఫీస్కి కానీ వచ్చేస్తాయి. సో డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుందండి, సింపుల్గా నీట్గా చూడండి. చైన్ వచ్చేసి ఇందులో మనకి చైన్ కూడా two point four zero three ఉందన్నమాట. అండ్ ఇది కూడా చాలామంది ప్రిఫర్ చేస్తారు. ఇది పెద్ద పెద్ద వాటిలో కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఎంత బాగుందో చూడండి, చాలా సింపుల్గా నీట్గా వచ్చేసింది. దీనికి కూడా ఒక చిన్న diamond డ్రాప్ ఇచ్చి సింపుల్గా ఇక్కడ డైమండ్స్ ఇచ్చి ఇవన్నీ కూడా మీకు నెక్కే వస్తాయన్నమాట. హ్యాపీగా డ్రెస్కి ఏదైనా చాలా అఫీషియల్గా, మనం diamond అనేసరికి హ్యాపీగా వెస్ట్రన్ వేర్ మీద కూడా చాలా బాగుంటాయి.
జీన్స్ వేసుకున్నా, టీ షర్ట్స్ వేసుకున్నా. ఇది పెండెంట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఒక తీగలాగా ఇచ్చేశారు మొత్తం డైమండ్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. లిమిటెడ్గా బ్లాక్ బీడ్స్ కూడా వచ్చాయన్నమాట. చాలా సింపుల్గా నీట్గా ఉంది దీని డిజైనింగ్. అండ్ ఇది కూడా చూడండి హార్ట్ షేప్లో వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా గోల్డ్లో డిజైనింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట. ఇదంతా చైన్ డిజైనింగ్ అనేది మనకి ఇందులో చైన్ గ్రాస్ వెయిట్ వచ్చేసి yes net weight three point seven zero six వరకు ఇందులో గోల్డ్ ఉందన్నమాట. చాలా బాగుంది పెండెంట్ వచ్చేసి. ఇది కూడా చూడండి చాలా బాగుంది సింపుల్గా. ఇవి మీకు బయట చూస్తే దీని ఎలివేషన్ అనేది అర్థమవుతుందన్నమాట. మంచి షైన్ తోటి diamond కదా. సో ఇది వచ్చేసి ఇందులో చైన్ గోల్డ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫోర్ వరకు ఉందన్నమాట. అండ్ ఇదంతా కూడా diamond అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొన్ని డిజైన్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. సింపుల్గా ట్రెడిషనల్ సూత్ర మోడల్లో కావాలి అనుకుంటే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇందులో టూ పాయింట్ టూ గ్రామ్స్కి గోల్డ్ ఉందన్నమాట. ఇది చాలా బాగుంది. అండ్ హార్ట్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ గోల్డ్లో, మీరు అబ్జర్వ్ చేశారో లేదో గోల్డ్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇందులో two grams, one and half gram, three gram అంతే అనమాట. అండ్ ఆ గోల్డ్ కాస్ట్ కూడా fourteen carat. So fourteen carat అంటే ఏం డౌట్ పడక్కర్లేదు, హ్యాపీగా మీకు ఇప్పుడు గవర్నమెంట్ అఫీషియల్లీ అనౌన్స్డ్ అనమాట. సో చూడండి వీటికి కూడా హాల్ మార్క్స్ అనేవి ఉంటాయి, హ్యాపీగా మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇదిగో హార్ట్ షేప్లో వచ్చేసింది. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం ఆల్ ఓవర్ కూడా చిన్న చిన్న బీడ్ వచ్చి బాగా డిజైన్ చేశారు. అండ్ ఇది అబ్బాబా సూపర్ ఉందండి. ఇది అసలు డ్రెస్ మీదకైనా లేకపోతే మనం టాప్స్ మీదకైనా వెస్ట్రన్ వేర్ టీ షర్ట్స్ మీదకైనా చాలా బాగుంటుంది. అండ్ సింపుల్గా వచ్చేసింది. కొంతమంది సింపుల్గా ఇష్టపడతారు, చాలా బాగుంది. అండ్ ఇది కూడా చూడండి డిజైన్ ఎంత డిఫరెంట్గా వచ్చేసిందో, చాలా చాలా బాగుంది కదా. సో ఇవన్నీ కూడా టూ గ్రామ్స్, అన్నీ టూ లోపలే ఉన్నాయి తప్ప టూ దాటి లేదు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టుగా ఉందండి. అండ్ ఇది కూడా చూడండి సింపుల్గా అనమాట, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బాగా నచ్చాయో నాకైతే. సో diamond కూడా ఇంత టెంప్టింగ్గా ఇంత లైట్ వెయిట్లో ఉంటాయని అస్సలు తెలియట్లేదు. అండ్ మీరు ఇప్పుడు ఏది కొన్నా కూడానండి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఈ diamond కాస్ట్ మీద మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఫెస్టివల్ వరకు నడుస్తుంది. And every twenty thousand purchase మీద ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కదా, ఒక సిల్వర్ కాయిన్ త్రిపుల్ నైన్ క్వాలిటీలో మీకు వచ్చేస్తుంది. Okay, and daily wear chains చూపిస్తాను రండి. ఎవ్రీ టైం వీడియో స్టార్ట్ చేసే ముందర, కలెక్షన్ చూపించే ముందర ఫస్ట్ నేను వేర్ చేసింది ఏదైనా మీకు చూపిస్తానని మీకు తెలుసు కదా. చూడండి నా మెడలో బ్యూటిఫుల్ diamond నెక్లెస్ ఉంది విత్ ఇయర్ రింగ్స్ సెట్ అనమాట. ఇది సింప్లీ సూపర్బ్ అనమాట. Diamond అంటే ఇలా సింపుల్గా వేసుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అయితే దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము, దీని ఎస్టిమేషన్ గోల్డ్ అనుకోండి జనరల్లీ మనం grams, stone cost, beads cost అని చెప్పేసి వేసేసుకుంటాం. బట్ diamond ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? సో అంజలి గారు ఒక్కటి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాన్ని బట్టి మీకు ఐడియా వచ్చేస్తుంది.
సో మీరు వేసుకున్న నెక్లెస్ వచ్చేసి ఇవాళ ప్రెసెంట్ గోల్డ్ రేట్ ప్రకారం one lakh eighty three thousand అయితే ఉందండి.
మనకి ఇందులో గోల్డ్ యూస్ చేసేది ఫోర్టీనా ఎయిటీన్ క్యారెట్ అండి?
దీంట్లో మీరు వేసుకున్నది అయితే ఫోర్టీన్ క్యారెట్ అయితే యూస్ చేసాం మనం.
ఓ fourteen carat best.
Yes. So and దాంట్లో మనకి టోటల్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ నైన్ గ్రామ్స్ అయితే ఉందండి. సో దాంట్లో మనకి గోల్డ్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అయితే ఉంది.
ఓకే.
దీన్ని మనం యాజ్ యూజువల్ ఏ రోజు గోల్డ్ రేట్ ప్రకారం ఆ రోజు చేంజ్ అవుతూ వస్తుంది అది. అండ్ దీంట్లో మనకి one point two three cents అయితే ఉన్నాయి డైమండ్స్. దాన్ని పర్ క్యారెట్తో క్యాలిక్యులేట్ చేసి డైమండ్స్ వాల్యూ అయితే ఇస్తామండి. అండ్ ఆల్సో మనకి ఇక్కడ మెన్షన్ కూడా చేశారు, మనకి ఎన్ని diamond పీసెస్ మీ నెక్లెస్లో ఎన్ని diamond పీసెస్ ఉన్నాయో కూడా ఇక్కడ ఉంటుంది.
Okay, two twenty eight pieces ఉన్నాయి ఇందులో డైమండ్స్ అనమాట. సో అదంతా వచ్చేసి one point two three zero cents అనమాట. మొత్తం వచ్చేసి diamond ఇన్ని సెంట్స్ ఉంది. సో ఎన్ని సెంట్స్ వచ్చేసి ఒక క్యారెట్?
ఇది మనకి వచ్చేసి hundred Hundred cents వచ్చేటప్పటికి వన్ Carrot వస్తుంది.
Hundred cents. Okay. సో ఇదండి diamond క్యాలిక్యులేషన్ అనమాట. సో చూడొచ్చు, మీకు బాగా అర్థమై ఉంటుంది. ఇందులో ఉండే gold twelve point seven three four అనమాట. ఫోర్టీన్ క్యారెట్ ప్రైస్ వచ్చేసి ఇవాళ మీకు ఈ వీడియో చూపించే టైంకి six thousand six six hundred and seventy eight ఉంది. ఇంటూ ట్వెల్వ్ పాయింట్ ఇదనమాట. ఇదిగో ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇది. And one point three two three zero carats ఇందులో ఉండే diamond అనమాట. దాని ప్రైస్ వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేశారు టోటల్గా వచ్చేసి. సో అంటే ఎంత జెన్యున్గా ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉందనేది మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇదిగో గ్రాస్ వాల్యూ అండ్ జిఎస్టీ ఇవన్నీ ఎక్కడైనా కామన్ అండి. జిఎస్టీ అయినా మేకింగ్ అయినా మనకు డైమండ్లో మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి.